Madhavaram Krishnarao అయితే ఎమ్మెల్యే ఎవరైతే కూకట్పల్లి ఉన్నారో ఆయన ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి మొత్తం పరిశీలించారు. అలానే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పిలిచి మందలిచ్చారు. ఏం జరుగుతుంది ఏందని అయితే ఎంక్వైరీ చేశారు. అయితే ప్రధానంగా ఇక్కడ పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే నగరవాసులు ఉన్నారో గత ఇరవై రోజుల నుంచి కూడా దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి కూకట్పల్లిలో. సహస్ర ఇష్యూ దగ్గర నుంచి వరుసగా జరుగుతూనే ఉన్నాయి కూకట్పల్లిలో. దానికి ఏం చెప్తున్నారంటే పోలీసు వాళ్ళు, మీరు ఏదైతే పని వాళ్ళని పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళని మీరు ఇన్ఫార్మ్ చేయండి. పోలీస్ స్టేషన్కి వచ్చి ఇగో ఇలా మేము పెట్టుకోవాలనుకుంటున్నాం అని ఇన్ఫార్మ్ చేయండి. ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు బయోడేటా అన్ని పోలీసు వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసి వీళ్ళు మంచోళ్ళ కాదనే ఒక అవగాహన కూడా ఉంటుంది పోలీసు వాళ్ళకి. వాళ్ళు చూడగానే చెప్పేస్తారు ఆధార్ కార్డులో ఏమైనా క్రైమ్ ఉందా అనేది కూడా. ఆధార్ కార్డు నెంబర్ కొట్టగానే వాళ్ళ మీద ఏమైనా క్రైమ్స్ ఉన్నా కానీ వస్తాయి. మీరు జార్ఖండ్ నుంచి ఎవరో వస్తారు, మీ మీ పక్క ఇంట్లో మీ రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు పనిచేస్తూ ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఒకళ్ళు పనిచేస్తూ ఉంటారు. దానికి మీరు వాళ్ళకి చెప్పి వేరే వాళ్ళ వాళ్ళ ద్వారా వేరే వాళ్ళని పిలిపించుకుంటే అప్పుడు ఏం జరుగుతుంది అంటే వాడే కరెక్టో కాదో తెలియదు, వాడి ద్వారా ఇంకొకటి వస్తాడు. మీరు మీ దగ్గర పది సంవత్సరాల నుంచి పనిచేసినా ఇరవై సంవత్సరాల నుంచి పనిచేసినా ఒక్క మైండ్ సెట్ ఒక్క క్షణం చాలు వాడు మైండ్ మారడం కోసం. ఇప్పుడు అదే జరిగింది. తొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళ రిలేటివ్స్ లో renu agarwal ఇంట్లో, renu agarwal వాళ్ళ రిలేటివ్స్ ఇంట్లో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ వాడు ఆ జార్ఖండ్ వాడు, వాడు తొమ్మిది సంవత్సరాల నుంచి మంచిగా ఉన్నాడు, పద్ధతిగా ఉన్నాడు. ఇప్పుడు వాడు ఒక్క క్షణంలో వాడు వేరే వాడు వచ్చిండు, స్కామ్ వాళ్ళు ప్లాన్ చేసారు, ఖతం చేసేసారు. ఇప్పుడు ఆమె ప్రాణం పోయింది, ఆ డబ్బు పోయింది, అంతా పోయింది. కాబట్టి పోలీసులు ఏం చెప్తున్నారంటే మీరు పనిలో పెట్టుకునే ముందు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి, అట్లీస్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోండి అనేది చెప్తున్నారు. ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ లో కొంచెం ఇలా ఇంట్లో పనులు పెట్టుకుంటారో వాళ్ళు ఏం చేయాలంటే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మేము వేరే రాష్ట్రం వాళ్ళు ఇలా పెట్టుకుంటారు, ఎందుకంటే వేరే రాష్ట్రం వాళ్ళు వంటలు బాగా చేస్తారని చెప్పేసి వాళ్ళు పెట్టుకునే అవకాశం ఎక్కువ ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు ఇవన్నీ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు ఒకసారి క్రాస్ వెరిఫై చేస్తారు, దీని మీద ఏమైనా కేసులు ఉన్నాయని. అప్పుడు మీరు ధైర్యంగా పెట్టుకోవచ్చు. రేపు వీడు ఏమైనా చేసినా కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తారు వాళ్ళు. ఇలా ఇలాంటిది ఒకటి చూసుకోండి. ఏదైతే ఎమ్మెల్యే ఉన్నారో కృష్ణారావు గారు, ఆయన కూడా వచ్చారు, వచ్చి మొత్తం చెక్ చేశారు. చెక్ చేసి పోలీసు వాళ్ళకు కూడా సూచనలు ఇచ్చారు, ఎట్లా చేయాలి ఏంది అనేది. పోలీసు వాళ్ళు కూడా దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. పోలీసు వాళ్ళు అయితే ఐదు బృందాలుగా డివైడ్ అయ్యి ఎతకడం జరుగుతుంది. సెర్చ్ ఆపరేషన్ లో ఉన్నారు. వాళ్ళు దొరికిన ఇమీడియట్లీ గా ప్రెస్ మీట్ కూడా పెడతారు. అసలు ఏం జరిగింది అనేది వాస్తవం బయటకు వస్తుంది. సీసీ కెమెరాలో వాళ్ళ ఫొటోస్, వాళ్ళ వీడియోస్ మొత్తం ఉన్నాయి. అవన్నీ మనం టెలికాస్ట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you.